పవన్ కళ్యాణ్ ఆశయాలను, నాయకత్వాన్ని ఆకర్షితులై కుప్పం నియోజకవర్గం అడవి బుద్గూరు పంచాయతీకి చెందిన 20 మంది యువకులు ఆదివారం కుప్పం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీలో చేరారు. వారిని జనసేన పార్టీ కండువ కప్పి పార్టీలోకి కుప్పం జనసేన ఇన్ఛార్జ్ నరేష్ ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ స్థానిక ఎన్నికలు రానుండడంతో కూటమి నాయకులకు మద్దతుగా పనిచేయాలని సూచిస్తూ జనసేన పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి జన సైనికుడు కృషి చేయాలని, అలాగే కూటమి ప్రభుత్వం కుప్పం జనసేన పార్టీ నాయకులను సభ్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధి సంక్షేమాలు ప్రజలు వద్దకు తీసుకువెళ్లాలని, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ప్రతి వాడా తెలియజేయాలని నరేష్ తెలిపారు.
ఫోటో ఎత్తురా? ఫోటో ఎట్లేదు.
చిన్న చిన్న అని మన కృష్ణపురము మంచి యాక్టివ్ పర్సన్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఇదిగా ఉంటాడు. రామ్ చరణ్ సార్. అంతేనా? నీకేంది?